Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనము. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. ప్రియమైన వాళ్ళరా, భక్తుడైన పౌలు చక్కటి మాటలు సెలవిస్తున్నాడు. అయినను అంటే దాని ముందు వచనంలో అపోస్తులుడు అనబడుటకు నేను యోగ్యుణ్ణు కాను అంటాడండి. దానికి కారణము దేవుని సంఘాన్ని తను హింసించాడు కాబట్టి. ప్రియమైన వాళ్ళరా, అయినను ఒకవేళ ఈ రోజున ఉన్న స్థితి నేనేమై ఉన్నానో అది దేవుని కృపే, దేవుని యొక్క అనుగ్రహమే అని భక్తుడైన పౌలు చాలా రూఢిగా నమ్ముతున్నాడు. నిజమే, మరి దేవుని కృప వలన ఆయన ఏమై ఉన్నాడు, దేవుని కృప వలన తను ఏం పొందుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే క్రీస్తు రాయబారి, క్రీస్తు రాయబారండి. దేవుని కృప వలన ఆయన క్రీస్తు రాయబారిగా మార్చబడ్డాడు. అంతేకాదు, దేవుని సేవకుడిగా మార్చబడ్డాడు. గొప్ప సువార్తికుడిగా తను మార్చబడ్డాడు. అంతేకాదు, దేవుని యొక్క అనుగ్రహం వలన ఎంతో ధనవంతుడిగా కూడా తను అయి ఉన్నాడండి. దేవుని యొక్క ఆయన యొక్క కృప వలన ప్రియమైన వాళ్ళరా, ఎంతోమంది ప్రజల యొక్క విశేషమైన ఆదరణలు, మన్ననలను తను పొందినవాడిగా ఉన్నాడు. అంతేకాకుండా ప్రియమైన వాళ్ళరా, ఎన్నో ఎన్నో గొప్ప పనులు చేయగలిగాడు. కొన్ని సంఘాలు కట్టగలిగి ఉన్నాడు. ఎన్నో ఆత్మల్ని రక్షించగలిగి ఉన్నాడు. ఇదంతా కూడా దేవుని యొక్క కృప అనుగ్రహమేనండి. అందుకనే నేనేమై ఉన్నానో అది దేవుని యొక్క మహాకృపను బట్టే. ఆయన అనుగ్రహించబడిన కృప మరి పౌలు గారి విషయంలో ఎప్పుడు కూడా నిష్ఫలము కాలేదండి. కావున పౌలు గారి యొక్క ప్రయాస లేకపోతే ఇంకా ఏదైనా సరే అది యొక్క దేవుని యొక్క అనుగ్రహమే అని భక్తుడైన పౌలు సెలవిస్తున్నాడు. ఇలా రాయబారిగా, సువార్తికుడిగా, మరి ఎన్నో ఎన్నో ఆత్మలు సంపాదించుకుడిగా, మరి ఎన్నో ప్రాంతాలు వీళ్ళు సువార్త ప్రకటించడానికైనా ప్రజల యొక్క విశేషమైన ఆదరణ పొందుకోవడానికి కారణము దేవుని యొక్క మహాకృప. ఆ కృపని ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాలండి. ఆయన కృప తప్ప వేరొకటి ఏమీ లేదు. మానక మన ఎడల ఆయన కృప చూపుతున్నాడు. కావున ఆయన ఎడల ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.